తలుపేసేద్దాం, తలుపేసేసుకొని వెళ్ళిపోదాం.
ఏం చేసినా వాళ్ళు మీరు ఏమైనా నడుచుకోండి, మా పని కావాలి, మేము ఉండాలా.
సార్ తలుపేసుకుని వెళ్ళిపోదాం, తెలుస్తుంది కదా, పేపర్లో వస్తుంది కదా, వాళ్ళు యాక్షన్ చేసుకుంటారు కదా. తలుపేసేద్దాం రామ్మా. అందరూ బయటకు వచ్చేయండి, వెళ్దాం.
ఏడు గంటలకు స్టార్ట్ చేశారా? నాలుగు ఓట్లు వేసారు, ఆపేశారు. ఏడు ఏడు పదిహేను నుంచి నిలబడుకొని.
ప్రాబ్లం ఏంటి?
ఈఎంఐ పనిచేయటం
పని చేయలేదన్నా?
పనిచేయని బాక్సులు ఎందుకు తెస్తారు? మేము ఇంటికాడ అందరిని వదిలేసి ఎందుకు వచ్చాము? తొందరగా వేసి వేయడానికి వచ్చింది. మిషన్లు పని చేయనప్పుడు ఒకటి పెట్టుకోవాలి కదా, స్పేర్లో ఉంచుకోవాలి కదా.
వేరే తెప్పిండి ఆల్రెడీ ఒకసారి అయిపోయింది కదా.
వెళ్ళిపోవాలి అందరూ, వెళ్ళిపోతే కానీ అప్పుడు వాళ్ళకి ఇది కాదు. వేయకుండా వెళ్తే కానీ వాళ్ళకి ఏడు గంటలకు వచ్చాం.
ఎంతసేపు అయిందా మీరు వచ్చి? ఎంతసేపు అయింది? ఆరున్నర నుంచి.
ఎంతసేపు అయింది? వాళ్ళు ఎవరో ఉదయాన్నే ఎందుకు వస్తాము? ఇంట్లో అన్ని పనులు చేసుకోవాలనే కదా, చేసుకోకుండా వెనక్కి వెళ్ళిపోతే మిషన్ పని చేయలేదు, కంప్లైంట్ పెట్టాలి కదా. వెళ్ళిపోతారు, వెళ్ళిపోవాలా?
దేనికా ఎలక్షన్ దేనికి మొత్తం మీరే మీరే చేసుకోండి. మీరు వాళ్ళే వేసుకోండి.
మీరే ఓట్లు వేసుకొని మీరే చేసుకోండి. ఎందుకు ప్రజాస్వామ్యం లేదు, ఏమీ లేదు.
ట్రైన్ వన్ వీక్ నుంచి అన్న, వన్ వీక్ నుంచి ట్రైనింగ్ పెట్టింది వాళ్ళకి.
ఏం ట్రైనింగ్ చేస్తారు? దేనికి ఎలక్షన్? దేనికి?
అమ్మా, మీరు ఇప్పుడు దాకా చెప్తున్నారు కదా, మీరు ఇటు వచ్చి జనాభా చూడండి ఎంతమంది ఉన్నారు, ఓట్లు ఎంతమంది రిటర్న్ వెళ్ళిపోయారు చూడండి కొంచెం.
ఆర్ఓ గారు వచ్చి ఆర్ఓ గారు వస్తే
ఎవరు వేస్తారు?
దానికి మాకు సంబంధం లేదని చెప్పి మార్చమని ఇప్పుడే వచ్చే మా దృష్టికి వచ్చింది, ఇప్పుడే చూస్తున్నాం. మీది ఒక్కటే కాదు,
సార్, మాది ఒకటే కాదు, మా ప్రాబ్లం అర్థం చేసుకోండి సార్, మీరు మా ప్రాబ్లం అర్థం చేసుకోండి. మీరు
ఎండలో ఉన్నారు సార్.
ఈ బూత్ పక్కాగా ఉందని ఏదో చేస్తే జరిగింది. అది బూత్ పక్కాగా ఉందని, పక్కాగా ఉంది ఇది, అందుకని
పక్కా స్కూల్లో కూడా అప్పుడు పనిచేయట్లేదు. లాక్ చేద్దాం దాన్ని, లాక్ చేద్దాం. వేరే విషయం కావాలని సర్వనాశనం చేస్తున్నాడు. మార్చాలి, మిషన్ మార్చండి, మిషన్ మార్చండి, మిషన్ మార్చండి. లేదమ్మా, మిషన్ లాక్ చేద్దాం, లాక్ చేద్దాం. వేరే మిషన్ పెట్టండి.
బాగా పనిచేస్తాను ఇక్కడైనా పోయింది.
కాదు, మిషన్ లాక్ చేసి ఉంటా కదా.